కొండలెక్కడం, కాలినడకన భగవంతుడి దగ్గరికి వెళ్ళడం, దాన్ని కాయిక తపస్సు, శరీరముతో చేసే తపస్సు అంటారు. కాలినడకన భగవద్దర్శనమునకు వెళ్ళినవాడు కోటీశ్వరుడై తీరుతాడు. ఇది నేను చెబుతున్నమాట, ప్రామాణికంగా చెబుతున్నమాట, మంత్రశాస్త్రం చెప్పింది ఆ విషయం. నేను చాలా కాలం క్రితం, అప్పటికింకా నేను కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్నాను, ఇంకా ఉద్యోగం వదలలేదు, రిజైన్ ఇవ్వలేదు. సాయంత్రం పూటేమో ప్రవచనాలు ఉండేవి మాకు. అంబికా దర్బార్బతి మా కృష్ణ ఉన్నాడుగా, నాకు పరమశిష్యుడు, 18 పురాణాలు చెప్పమంటే ఆయన కోసం చెప్పేవాడిని. 96 నుంచి 2000 మధ్యలో ఒక 4 ఏళ్ళు శనివారం శనివారం పురాణం అయిపోయాక ఇంత భోజనం చేసి నేను కొంతమంది కలిసి ద్వారకా తిరుమలకి, ఏలూరు నుంచి ద్వారకా తిరుమల 40 కిలోమీటర్లు నడిచాం. అందులో 200 సార్లు నడిచిన ఆవిడ కాశీ